కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
చూడండి, ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది? పూర్వకాలముందు నానా సమయములోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచం నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని.
కూర్చో.
ఇప్పుడు ప్రభువారు ఎక్కడున్నారంట?
తండ్రి కుడి పార్శ్వం, కుడి పార్శ్వం.
తండ్రి కుడి. అది మన ప్రభువారు, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడి పార్శ్వమున ఉండెను. అయితే ఇక్కడ వాక్యం చూడండి, ఆనాడు గడిచిన యొక్క కాలంలో ప్రవక్తల నోట కానివ్వండి, పితరుల నోట కానివ్వండి, ఆ నానా సమయాల్లో మెస్సయ్యను గురించి, రాబో క్రీస్తుని గురించి పలికినటువంటి మాటలు దేవుడు ఎప్పుడు నెరవేర్చాడంట? ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో. ఏ దినముల అంతమందు? ఈ దినముల అంతమందు. అంటే కుమారుడు ఎప్పుడైతే వచ్చి ఉన్నాడో అప్పుడే దినములేమైనాయి? సమాప్తము అయినాయి. దేవుడు భూమికి ఇచ్చిన సమయం కానీ సమాప్తమైంది. ఇక కుమారుడు జన్మించిన నాటి నుండి ఇప్పుడు నేటి వరకు ఇది కృపాకాలము. ఏ కాలము? దేవుని జాలి, దేవుని దయ, దేవుని కృపతో నడుస్తున్న కాలం. వాస్తవంగా నేను మీకు అర్థమయ్యేలా చెప్తున్నా. ఒక కొట్లో నువ్వు ఒక పేస్ట్ కొంటావు, లేదు నూనె ప్యాకెట్ ఒకటి కొంటావు. ఆ పేస్ట్ మీద డేట్ వేస్తాడు, రెండు డేట్లు వేస్తాడు. ఒకటేమో తయారు చేసిన డేట్ వేస్తాడు, ఇంకొకటేమో ఎక్స్పైరీ డేట్. అంటే ఈ డేట్ లోపు ఇది పనిచేసిద్ది, డేట్ దాటితే ఇది పనిచేయదు, విషంగా మారిపోద్ది అంతే. రెండు డేట్లు చూస్తాం. అంటే ఆ డేట్ వరకే ఆ పేస్ట్ పనిచేసిద్ది, ఆ డేట్ వరకే ఆ వస్తువు పనిచేస్తుంది, ఆ డేట్ వరకే ఆ సెల్లు పనిచేస్తుంది, ఆ బండి పనిచేస్తుంది. బండికి కూడా ఇస్తాడు ఇన్ని సంవత్సరాలని. ఆ డేట్ అయిపోతే ఆ ఇంజిన్కి విలువ ఉండదు, ఎప్పుడేమైతే కూడా తెలియదు. అలాగనే డేట్ అయిపోయింది భూమికి. ఈ దినముల అంతమందు అని మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్తలో కూడా మనం ఆ మాట చూస్తాం చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను ప్రకటిస్తూ ఆయన ఈ మాట వాడతాడు చూడండి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం.
మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు.
మత్తయి సువార్త 3వ అధ్యాయం 4వ అధ్యాయం 17వ వచనం చూడండి, 4:17.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను.
అప్పటి నుండి అది పరలోక రాజ్యం ఏమైంది? సమీపించు చున్నది, ఇంకొంచెం కాలం సంపూర్ణమై ఉన్నది అంటాడు. అంటే ఏంటంటే దినముల అంతమంది యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు. తండ్రి ఏ మాటలు చెప్పాలో ఆ మాటలు చెప్పాడు. తదుపరి ప్రియమైన బిడ్డలారా, ప్రభువారు ఆరోహణమై వెళ్ళడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నంత కృపాకాలం. ఈ కాలంలోనైనా సరే ప్రియమైన బిడ్డలారా, మనము జ్ఞానుల వలె కుమారుని చేరుకోవాలన్న ఆశ అయితే లేకపోతే మాత్రము చాలా ప్రమాదం. ప్రియమైన బిడ్డలారా, నేను దేవుని యొద్దకు వెళ్ళాలి, దేవుని యొక్క వాక్యం వినాలి, నా బ్రతుకును సరి చేసుకోవాలి, నేను దేవుని రాకడకు సిద్ధపడాలి అని ప్రియమైన మన యొక్క బ్రతుకులు సరి చేసుకొని, మన యొక్క ఆలోచన విధానం సరి చేసుకొని మనము దేవుని యొద్దకు వచ్చినట్లయితే ధన్యులమే. అవునండి, అలా రావడం మంచిది. ఎందుకంటే ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఈ దినముల అంతమందు ఎందుకు ఆయన భూమి మీదకి రావాల్సిందంటే ప్రియమైన బిడ్డలారా, పరలోక రాజ్యం ఏమైనా సమీపించి ఉన్నది. పరలోక రాజ్యంలో ప్రతి ఒక్కరూ చేరాలి అని ఆయన ఆశ. ప్రతి ఒక్కరూ చేరాలి అంటే అర్హులు కాదు. ప్రతి ఒక్కరు పాపము చేసిన వారే. కాబట్టి వారి పాపములో నుండి వారు విడుదల పొందితేనే కానీ వారు పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. కానీ కాబట్టి తండ్రి ఏం చేశాడంటే, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని లోకానికి పంపాను. దేనికి పంపానయ్యా అంటే, అబ్బాయ్ నీ ఉన్న పాపాల నుండి విడిపించబడడం నీ వల్ల కాదు, కాబట్టి నీ పక్షాన శిక్షను అనుభవించటానికి ఇదిగో ఈయన వస్తున్నాడు నా ప్రియ కుమారుడు, ఈయన మీద నీ భారం వేసావా నువ్వు విడిపించబడతావు, లేదంటే నీ భారంలో ఉండి నువ్వే చనిపోతావు, చాయిస్ నీదే అని దేవుడు ఏం చేశాడు, తన ఏకైక కుమారుని లోకానికి పంపించి ఇదిగో ఆ పశువుల తొట్టెలో పరుండిన బాలుడు యేసయ్య మన రక్షకుడు. చెరసాల్లో ఉన్నాడు ఖైదీ. ఏమండి, క్షమించండి, తప్పు చేశారు. తప్పు చేసిన వాడిని పోలీసులు పట్టుకెళ్ళాలి. ఈ సమయంలో ఒక అతను వచ్చి పోలీసు వారికి ఎదురయ్యి, అదిగో ఆ నేరం చేసింది నేనేనయ్యా అని ఒప్పుకొని నేరం చేసిన వాడిని తప్పించాడు. ఏం చేసి నేరం చేసిన వాడిని తప్పించాడు.
ఈ పోలీసులు అతన్ని తీసుకెళ్లారు. నేరం చేసిన వాడు సేఫ్ అయ్యాడు. ఇకనైనా మారి సంతోషంగా ఉంటే బాగుంటాడు. ఇంకా మారకుండా ఉంటే ఈసారి వాడిని ఎవరు తప్పించాలా చెప్పండి? అదేవిధంగా పాపమనే బంధకాల్లో మనం ఉన్నాం, వాటి సంబంధం శాపాల్లో ఉన్నాం, వాటి సంబంధం రోగాల్లో కొంతమంది ఇంకా అనేకులు అలమటిస్తూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి రోగాల నుండి, వారు చేసిన పాపం వచ్చిన యొక్క శాపము నుండి రోగాలు తప్పించబడాలి అంటే నీ కొరకు ఇదిగో దేవుడే తన జనితైక ఏకైక కుమారుణ్ణి లోకానికి పంపాడు పసి బాలుడు రూపంలో. ఆయన అంటున్నాడు, ఇదిగో నా బాలుడు, ఆయనను ఎవరైతే అంగీకరిస్తారో ప్రభు అని, ఆయనను ఎవరైతే అంగీకరిస్తాడో రక్షకుడని, వారిని నేను అంగీకరిస్తాను, నా రాజ్యంలో వారిని చేర్చుకుంటా, వారిలో ఉన్నటువంటి పాపాన్ని నేను తీసేస్తాను, వారితో నేను సమాధాన పడతా అని తండ్రి చెప్పాడు. ఇప్పుడు మనం ఆ బాలునితో సమాధాన పడదామా వద్దా? ఏమండి, పడదామా వద్దా? మాకెందుకండి తిప్పలు అని అంటారా? జాగ్రత్త ప్రియమైన బిడ్డలారా, మనిషి బ్రతికున్నంత వరకు, సంతోషంగా ఉన్నంత వరకు దేవుడు కనపడడు మనిషికి. అదే మనిషి కొంచెం దెబ్బతినివ్వండి, కొంచెం బలహీనపడినివ్వండి, చిన్నగా మందిరం వైపు లేదు దీని వైపు చూస్తూ ఉంటాడు. ఇక దెబ్బ తినేంతవరకు మాట వినరు కొంతమంది. దెబ్బ తిన్న తర్వాత వింటారా అంటే వాళ్ళ అవిశ్వాసం వల్ల ఇంకా దేవుని దగ్గరికి రాలేరు చాలామంది. దెబ్బ తిన్నారు, తిన్న తర్వాత అయినా సరే మారతారా అంటే పూర్తిగా బాలుని నమ్మలేరు. ఆ భారం అంతా ఆయన మీద వేయలేరు. ఏం పోద్ది జబ్బు, ఇది పోయిద్దా? డాక్టర్లే వల్ల కాదన్నారు, ఏం పోద్ది జబ్బు, ఎవడు తీసేస్తాడండి మా శ్రమలో? డబ్బు ఉంటే కదా పోయే, డబ్బు ఉంటే ఇది అప్పులని తీసేస్తాను. ఈ బాలుడి మీద ఎత్తే పోతాయి మా అప్పులు. ఈ పాస్టర్ గారు ఏదో చెప్తా ఉంటాడు, మేమంట ఏసయ్య నమ్మాలంట, ఆ బాలుని చూడాలంట, ఆ బాలుని ముద్దు పెట్టుకోవాలంట. ఏందో ఆ ప్రసంగాలు, మా జీవితాలు ఏంది, మా అప్పులేంది, మా రోగాలు ఏంది, మా సమస్యలు ఏంది, మా పిల్లలు ఏంది, మా బతుకులేంది అనుకోమాకండి. ఇలా సాతాను ఆత్మ కలిగిన వాళ్ళు అనుకుంటారు ఇలా. ఏమండి, జ్ఞాని అయితే వెంబడిస్తావు అంతే. జ్ఞాని అయితే ఏం చేస్తావు? అంతేగాని కూర్చున్న చోటే ఉండి పోతాయా పోతాయా పో, దీవించబడతామంటావా? పడవు. మా బిడ్డలు మారతారా? మారో. ఎందుకంటే అది నిన్ను బట్టే, నీ అవిశ్వాసాన్ని బట్టి, నీ బతుకును బట్టి. కాబట్టి మన బ్రతుకును మార్చుకోవాలి.
మన బ్రతుకును మార్చు. ఈ క్రిస్మస్ దేనికై అంటే బ్రతుకును మార్చుకోవడానికి. దేనికండి అది? క్రిస్మస్ అంటే ఏంటి అంటే కొత్త బాటలో, పిండి దాంట్లో, ఇంటికి సువర్ణం, ఇంటి ఎదురు ముగ్గు, అదా మరేంటి? క్రిస్మస్ అంటే బ్రతుకును మార్చుకోవడం. జ్ఞానులు ఉన్న పళంగా నక్షత్రం కనపడగానే దులుపుకొని లేచారండి, సిద్ధపడ్డారు, వెంబడించారు. అది క్రిస్మస్ అంటే. ఇప్పటిదాకా నువ్వు ఏ పాపం చేస్తున్నావో, ఏ శాపంలో కొట్టుకుంటున్నావో, ఏ రోగం చేత బాధపడుతున్నావు, దేని చేత నువ్వు అలమటిస్తున్నావో తెలియదు, కానీ నీవు ఉన్న ఆ దుస్థితిలో నుండి నిన్ను లేవనెత్తి క్షేమకరమైన జీవితాన్ని నీకెవ్వడానికి వచ్చిన ప్రభువైన క్రీస్తును నువ్వు చేరుకున్నట్లయితే నువ్వు బ్రతుకుతావు. నీ క్షేమాన్ని ఎవడు ఆపలేడు, నీ ఆరోగ్యాన్ని ఎవడు ఆపలేడు, నీ బిడ్డల యొక్క భవిష్యత్తుని ఎవడు చెడగొట్ట లేడు, నువ్వు కనుక వెంబడించగలిగే మనసు నీకుంటే. అట్ట కాదని సాతానుడు ఒక రాయి వేస్తాడు, అది వచ్చి తగలగానే మారతారా, మళ్ళీ వాడు ఇంకో రాయి వేస్తాడు, ఈ బలహీనత పోయిద్దంటావా, ఏదో వాక్యం ఉన్నాను కానీ మళ్ళీ నొప్పి ఎక్కువైపోయింది అయ్యా, వల్ల కావట్లేదు, ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు. అయ్యా పాస్టర్ గారు ఏదో పని చెప్పిన ఉన్నాడు, ఏం పని ఉండవే, నువ్వు దానివే ఏముండవు. సాతానుగా మళ్ళీ రాయేయటం కుంగిపోవడం, వాడు రాయేయటం నువ్వు కుంగిపోవడం, వాడు రాయేయటం నువ్వు కుంగిపోవడం. బతుకు ఇలా ఉండకూడదండి. వాడి రాయిని, వాడేసే రాయిని తిప్పికొట్టాలి వాడికి. అది నీ వల్ల కాదు, దేవుని వల్ల ఇది. కాబట్టి దేవునికి లోబడ్డాడు. నొప్పి కలగనే, ఇబ్బందిగా ఉండనే, సమస్యలు రానే, కానీ ప్రభువా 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 అని పేతురు వలె నువ్వు ప్రేమ బిడ్డరా యేసయ్య వైపు చూసి పిలిస్తే చాలండి, మునిగిపోతున్నా నిన్ను అలా ఇది కావాలి మనకి. కాబట్టి జ్ఞానులైన వారు తమ ప్రయాణం చేస్తారంతే, వెనక్కి తిరిగి చూడరు. మనం మన భక్తి ఎలా ఉండాలయ్యా అంటే జ్ఞానుల వలె ఉండాలి. ఒకటి కనిపెట్టుకోవాలి ఆయన రాకడ కొరకు, రెండు ఇప్పుడు చెప్పిన విధంగా వెంబడించాలి. ఏం చేయాలి? వెంబడించాలి. మూడవది ఏంటయ్యా ప్రియమైన బిడ్డలారా అంటే, చూడండి ప్రియమైన బిడ్డలారా, మనము ఆ జ్ఞానులు కనుక యేసయ్య యొద్దకు చేరి ఆయన ఉన్న నివాస స్థలానికి చేరి అత్యానంద భరితులైన రీతిగా మనం కూడా ప్రియమైన బిడ్డలారా, మన ఆశ ఎలా ఉండాలంటే దేవుని రాజ్యంలోనికి ప్రవేశించే వారంగా ఉండాలి. ఎలా ఉండాలి మన ఆశ? దేవుని రాజ్యంలో ప్రవేశించే వారంగా ఉండాలి. అదే మన ఆశ ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం చదువు ఫిలిప్పీయుల పత్రిక రెండవ అధ్యాయము, క్షమించండి, మొదటి అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 22, 21 చదువుకుందాం. పౌలు యొక్క ఆశ ఏంటనేది ఇక్కడ మనం చూస్తాం. చూడండి, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 21.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. ఈ రెండిటి మధ్యను ఇరుక్కొనబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలెనని నాకు ఆశ ఉన్నది. అది నాకు మరి మేలు.
అది ఇక్కడ పౌలు భక్తులు ఏమన్నాడు చూసారండి? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
లాభం.
అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు.
శరీరం తోచదు.
ఈ రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి.
మేలు.
ఆహా, పౌలు యొక్క ఆశ చూడండి. బ్రతుకుట క్రీస్తే, చావు అయితే ఏందంట అంటారండి?
లాభం.
లాభమని చావు అంటాడు. ఇంకా అయినను శరీరముతో నేను జీవించుటే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచదు.
పని ఫలసం
నేను చావైతే నాకు లాభమే, అయినను నేను పని చేయడానికి ఈ శరీరము నాకు అవసరమైనది. నేను పొందబోయే ఫలానికి సాధనముగా ఉంది శరీరం, కాబట్టి ఇందులో నేను ఉండవలసిన పరిస్థితి వచ్చింది. ఇంకా అంటాడు చూడండి, ఇంకో మాట, అయినను నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మల్ని ఈ రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది.
ఉండవలెను. ఉన్నది.
ఆయన ఆశ ఏంటంటే వెంటనే లేవనెత్తబడి ప్రభుతో ఉండాలని ఆశ అంటే ఆయన ఆశ అది.
ప్రభు.
కానీ నేను ఈ శరీరంలో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నేను చేయాల్సిన పనికి ఇందులో ఉండవలసిన పరిస్థితి ఉంది. ఇందులో మనం ఎందుకు ఉంటున్నాం చెప్పండి? రబ్బాయ్ వచ్చే సంవత్సరం మంచి ఉంగరం 50,000 రా, 50,000 ఉంగరం పెట్టాలి, ఈ సంవత్సరం పాడుపడాలి టైం సార్. ప్రభువా నువ్వు నాకు ఇయ్యాలి 50,000 ఉంగరం, ఇయ్యకపోతే మామూలుగా ఉండదయ్యో, ఇలాంటివి పెట్టుకుంటాం అంటారు ఆశలో.
అయ్యా ఇల్లు మీద ఇల్లు కట్టాలి, ఇంకేం ఆశలు లేని మానవుడు లేడు. కానీ దేవుని బిడలంగా జ్ఞానులంగా మనకి ఏ ఆశ ఉండాలి అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. వారి దగ్గర ఉన్న బంగారము, సాంబ్రాణి, బోళము, క్షమించండి బోళము ఎవరి కోసం తెచ్చారండి వాళ్ళు?
ప్రభు కోసం.
ప్రభు కోసం. వారి కోసమా? కాదు, ప్రభు కోసం. మనం కూడా ప్రభు కోసం ఏమైనా చేయాలి. పరలోక రాజ్యంలో బహుమానాలు పొందాలంటే ఈ లోకంలో మనం దేవుని కొరకు చేయాలా వద్దా? అయ్యా చేయాలా వద్దా? చేయాలి. దేవుని కొరకు పని చేయాలని దేవుడు పౌలు పట్ల నిర్ణయించున్నాడు. కాబట్టి పౌలు అంటున్నాడు, నేను నా పనికి కార్యసాధనమై, క్షమించండి ఆ మాట చదవండి ఒకసారి మళ్ళీ చదవమ్మా. నేను ఈ లోకంలో పని చేయడానికి శరీరం అవసరం కనుక ఈ శరీరం ఉండవలసిన పరిస్థితి నాకు వస్తుంది, లేదంటే నేను వెడలిపోయి క్రీస్తు. చదవమ్మా.
నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి
నాకున్న పనికి
ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందును?
ఫలసాధనమై ఎడలా. చాలండి, ఆయనకున్న పనికి ఫలసాధనము అంటే పరలోక రాజ్యం ఫలాలు, ఇంకా గొప్ప ఫలాలు పొందాలన్నా, ఈ లోకంలో ఫలాలు ఫలించాలన్నా ఆ యొక్క సాధనం ఏంటి నాయన? పౌలు కంటే శరీరము. ఏంటి అది?
శరీరం
మనం కూడా అలాగే భావించాలి. ఈ శరీరం దేనికంటే పరలోక రాజ్యంలో నేను ఫలాలు పొందాలంటే, ఈ లోకంలో కూడా దేవుని ఆశీర్వాదాలు ఇచ్చే దేవుని ఆశీర్వాదం ఫలాలు పొందాలంటే, ఆత్మ ఫలాలు పొందాలంటే ఈ శరీరము నాకు ఎంతైనా అవసరం.
అవసరం,
ఈ శరీరం దేనికంటే దేవుని పనికి ఒక సాధనము. దేవుని పనికి అంతే.
ఒక సాధన.
ఈ శరీరం దేనికై అంటే దేవుని పనికి ఒక సాధనం అంతే, మరి ఇంకేది కాదు. మరి ఇంకోటి ఏదన్నా నీ మనసులోకి వచ్చిందా నువ్వు దేవుని పనికి పనికిరావు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా జాగ్రత్త. వారు జ్ఞానులైన వారు ప్రియదేవుని బిడ్డలారా, వారి యొక్క ఆలోచన, వారి యొక్క పని, వారి యొక్క దృష్టి మెస్సైను చేరుకోవడం. కాబట్టి వారు చేరుకోగలిగారు. మనం కూడా ప్రియదేవుని బిడ్డలారా, ఈ శరీరము దేవుని పనికి ఒక సాధనంగా దేవుడు నాకు ఇచ్చిన ఆయుధం. ఈ శరీరం నాకేమైందమ్మా? దేవుని పని చేయడానికి దేవుడు నాకు ఇచ్చిన ఒక ఆయుధం. ప్రతి ఒక్కరు అనుకోవాలి ఈ మాట. కాబట్టి నా పని నేను జరిగించాలి, కుటుంబాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, కుటుంబం పట్ల మర్యాద జరిగించాలి. అలాగనే నా దేవుని పని ఖచ్చితంగా నేను చేయాల్సిన.
ప్రార్థన అయితే ప్రార్థన. ఏమండి, దేవుడు మనకి ఏ పని అయితే అప్పచెప్తాడో, నువ్వు ఏ పని దేవుని సేవ, నువ్వు దేవుని పనులు ఏ విధంగా అయితే వాడబడుతున్నావో ఆ విధంగా నమ్మకంగా వాడబడటమే దేవుని పని. దేవుని చేతుల్లో నువ్వు ఒక సాధన. అది నమ్మకంగా ఉండగలిగితే చాలండి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు మన కుటుంబానికి మనం ఇలా దోషులతో ఇచ్చిన వారం అవుతాం. అవునండి, ఇచ్చిన వారం అవుతాం. మనం చూడకపోవచ్చు ఇప్పుడు, కానీ దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు పడిన కష్టానికి, నువ్వు దేవుని పని, దేవుని యొక్క సంఘంలో, దేవుని యొక్క మందిరంలో చేసిన పనికి గొప్ప ఫలసాధనము ప్రియమైన బిడ్డ రాబో నీ బిడ్డలకు కూడా నువ్వు అందించే వ్యక్తివిగా ఉంటావు. ఎప్పుడయ్యా అంటే దేవుని పనిలో నమ్మకంగా ఉన్నప్పుడు. అలాగున జ్ఞానుల వలె ప్రియమైన బిడ్డలారా మనము క్రీస్తు రాకడ కనిపెడుతూ, జ్ఞానుల వలె మనము వాక్యానుసారంగా చక్కగా నడుచుకుంటూ, జ్ఞానుల వలె రేపు రాకడలో కూడా మనం యేసయ్యను చూసి అత్యానంద భరితులై వర్ధిల్లుదము గాక. ఆమేన్. అందరికీ మరణాత. మంచిది.